ఈరోజు నేను సండే స్పెషల్గా ఆలూ పరాటా చేశాను. చాలా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఎంత పెద్దగా అయినా చేసుకోవచ్చు, అది కూడా పల్చగా. చాలామందికి కంప్లైంట్ ఉంటుంది ఆలూ పరాటా అంటే అంత మందంగా ఇష్టం ఉండదు కదా. సో అలాంటి వాళ్ళు ఇలా ఎంత పెద్ద సైజులో అయినా అలాగే చాలా మెత్తగా, అసలు ఎంతసేపటికి తిన్నా అలాగే మెత్తగా ఉండేటట్లు చాలా ఈజీగా, ముఖ్యంగా చాలా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని, చూసారు కదా, మీకు ఈ రవ్వతో నేను ఆల్రెడీ గులాబ్ జామ్స్ కూడా చేసి చూపించాను. అదే రవ్వతో ఈరోజు పరోటాస్ కూడా చేసుకుంటున్నాను. మీకు కింద కూడా రాసి చూపించాను కదా, చిరోటి రవ్వ అని అంటారు దీన్ని. జనరల్గా మనం పేని రవ్వ కూడా అని అంటాము. అది ఒక హాఫ్ కప్పు. ఈ రవ్వ లేకపోతే మీరు దీని ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూస్ చేయొచ్చు. హాఫ్ కప్పు మైదా పిండి, లేకపోతే ఈ చిరోటి రవ్వ, అలాగే ఒక కప్పు గోధుమ పిండి. వీటితో నేను ఈరోజు పరాటాస్ చేస్తున్నాను. ఇలా మంచిగా కలిపేసుకొని చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ రవ్వతో చేసుకుంటే. సో తప్పకుండా ట్రై చేయండి. దీనికి తగినంత కొద్దిగా బేకింగ్ పౌడర్, ఇవి వేస్తే ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటాయని వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, ఒక 3 స్పూన్ల పెరుగు, ఇవి వేసుకొని మంచిగా కలిపేసుకోండి. దీనికి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ బాగా పిండిని ఎంత బాగా ఒత్తుకుంటే మన పరోటాస్ అనేటివి అంత సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి నీళ్ళు వేసుకొని మనము జనరల్గా గోధుమ పిండికి ఎలా అయితే తడుపుకుంటామో అలా కాకుండా ఇంకొంచెం సాఫ్ట్గా తడుపుకోండి. సో చూసారు కదా, ఇలా సాఫ్ట్గా తడుపుకొని చేతులకు అవసరమైతే కొద్దిగా నూనె వేసుకుంటూ ఎంత స్మూత్గా మీరు తడుపుకుంటారో మన పరోటాసు అంత బాగా వస్తాయి. అది తడిపేసుకొని మూత పెట్టుకొని ఇంకా పక్కన పెట్టుకొని మనము ఆలు స్టఫింగ్ని రెడీ చేసుకుందాము. చూసారు కదా, వీటి కోసం మనము ఆలుగడ్డని కొంచెం మెత్తగా ఉడికించుకొని, ఉడికిన తర్వాత ఎంబటే మీరు వేడి నీళ్ళలోంచి తీసి పక్కన పెట్టండి. ఇది ఒక చిన్న టిప్ అండి. అలా తీస్తే మన ఆలుగడ్డ ఇంకా ఎక్కువ స్మూత్ కాకుండా బాగుంటాయి. సో అలా తీసుకున్న ఆలుగడ్డలు పొట్టు తీసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని మంచిగా బాగా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతాయి. సో చూసారు కదా, ఇలా మంచిగా స్మూత్గా మెత్తగా కలిపేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మీరు పిండి రెడీ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. మనం రవ్వ వేసాం కాబట్టి దీని ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్న పిండిని నాననిద్దాము. అలా అయితే మంచిగా ఉంటుంది. అలా పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత చెప్పాను కదా, ఎంత బాగా ఒత్తుకుంటే మన పిండిని అంత బాగా వస్తాయి, స్మూత్గా వస్తాయి. సో చూసారు కదా, ఇలా స్మూత్గా ఒత్తేసుకోండి. మినిమం ఒక 5 నిమిషాలైనా ఒత్తుకోండి. అలా ఒత్తుకున్న పిండిని ఒక అర్ధ గంట వరకు, మీకు టైం ఉంటే గంట అయినా నాననివ్వండి. అలా నానిన పిండిని ఒక చిన్న ముద్దలాగా తీసుకోండి. జనరల్గా మనము చపాతీకి ఎంతైతే ముద్ద తీసుకుంటారో అంత ముద్ద, చిన్న ముద్ద తీసుకొని ఇలా పీట మీద పొడిపిండి జల్లేసి దానిని మనం తీసుకున్న ముద్దని రెండు భాగాలుగా డివైడ్ చేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఇలా మనం తీసుకున్న ముద్దని ఒక రెండుగా చేసుకొని వాటిని చిన్న చిన్నగా పూరీల సైజులో చపాతీలు ఒత్తుకోండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే చాలా ఈజీగా వస్తాయండి పరోటాసు. జనరల్గా అయితే మనము పిండిలోనే ఆలూని స్టఫ్ చేసి చపాతీ చేస్తాం కదా, అలా చేస్తే మనకి కిందంతా పీటకు అతుక్కొని చాలా ఇబ్బందిగా ఉంటుంది. టైం టేకింగ్ కూడా చాలా టైం టేకింగ్ కాబట్టి చాలామంది అలా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అసలు అందుకే ఈ పరోటాస్ మాకు రావు అనేసి వదిలేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇలా ఈజీగా, సో చూసారు కదా, ఇలా మీరు రెండు చేసుకొని పూరీ సైజ్ అంతా పిండిని చేసుకొని మనం ఒక చిన్న ఆలు ముద్ద ఉంది కదా, ఆ ముద్దను తీసుకొని ఇలా మంచిగా స్ప్రెడ్ చేయండి. ఒక పూరీ పలక తీసుకొని దానికి మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేసి ఈవెన్గా ఎక్కడ గ్యాప్ లేకుండా మంచిగా స్ప్రెడ్ చేసుకొని, ఇంకొక మనకి పూరీ పిండి ఉంది కదా, పూరీలా ఒత్తుకున్నాం కదా, ఆ పిండిని పైన కవర్ చేసేసుకోండి. అంటే కంప్లీట్గా ఇలా సీల్ చేసేయండి. మంచిగా చివర్లు గట్టిగా ఒత్తేసుకొని అలా ఒత్తుకున్న తర్వాత మంచిగా చివర్లంతా గట్టిగా ఒత్తేసుకొని మీద కొంచెం పొడిపిండి చల్లుకొని ఇప్పుడు మీరు ఎంతైతే సైజులో కావాలనుకుంటే అంత సైజులో చేసుకోవచ్చండి. ఎంత పల్చగా కావాలన్నా ఎంత పెద్దగా చేసుకోవాలన్నా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మీకు స్టఫింగ్ బయటికి రావడం కానీ కింద మన పీట పలకకి అతుక్కోవడం కానీ ఏమీ జరగదండి. చూసారు కదా ఎంత ఈజీగా ఒత్తుకున్నానో, ఎంత పెద్దగా కూడా చేశానో. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి, ఈజీగా వస్తాయి. ఇలా చేసుకున్న దాన్ని మనము పెంకు మీద వేసుకొని రెండు వైపులా కొద్దిగా నూనె వేసుకుంటూ కాల్ చేసుకోండి. ఇంకా మన ఆలూ పరాటా అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మీరు ఏ కర్రీతో అయినా తీసుకోండి. అంటే నేను ఈరోజు మాత్రం మీల్ మేకర్ కర్రీ చేస్తాను. మీకు ఆ కర్రీ కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో దాన్ని పన్నీర్తో కానీ ఇంకా మీల్ మేకర్ ఇలా రకరకాల కర్రీస్తో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. ఇంకెందుకు ఆలస్యం. సో డెఫినెట్గా ఈ సండే అయినా లేకపోతే నెక్స్ట్ మార్నింగ్ అయినా ఎలాగైనా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కమెంట్లో మాత్రం తప్పకుండా మీరు ఎలా అయింది, మీకు ఎలా కుదిరింది అనేది నాకు తప్పకుండా కమెంట్లో పెట్టండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తప్పకుండా చూడండి. నా ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎన్నో నా ఛానల్లో ఉన్నాయి. అలాగే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూసారు కదా ఎంత మంచిగా పొంగుతున్నాయో పరోటాస్. సో చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలా అన్ని పరోటాస్ చేసుకొని కర్రీ పెట్టేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకా మనకి ఏ రెస్టారెంట్స్కి వెళ్ళాల్సిన అవసరము లేదు, ఏ దాబాలోకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే హ్యాపీగా ఆలు పరాటాస్ అనేటివి రెడీ చేసుకోవచ్చు.